Welcome to Nestham TV. Kadapa జిల్లాలో దారుణం జరిగింది. కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలం కుప్పల్లి హరిజనవాడ పొట్లి గంగాదేవి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నా కుమారుడిని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న పోలీస్ అధికారులు. గంగాదేవి రెండవ కుమారుడు అన్వేష్ అనుమానితంగా హత్యకు గురయ్యాడు. ఎవరు హత్య చేసింది? రైస్ మిల్ పిచ్చిరెడ్డి అన్నదమ్ములు కొండిపోగుల వంశీ నవీన్, ముస్లిం వ్యక్తి. నా కుమారుణ్ణి హత్య చేసిన వారు వీరే అని వల్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ జరపకుండా హత్య చేసిన వారికి రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి.
ఎవరు హత్య చేసింది? రైస్ మిల్లు పిచ్చిరెడ్డి అన్నదమ్ములు కొండిపోగుల వంశీ నవీన్, ముస్లిం వ్యక్తి. నా కుమారుని హత్య చేసిన వారు వీరే అని వల్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ జరపకుండా హత్య చేసిన వారికి రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి, పలుకుబడి కలదు. హంతకుల దగ్గర నుండి పోలీసులు ముడుపులు తీసుకొని కేసులను తారు మార్చేస్తున్నారు, నిజాన్ని దాచిపెడుతున్నారు. నిందితులు మాత్రం దర్జాగా బయట తిరుగుతున్నా పోలీస్ అధికారులు వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. గంగాదేవి ఎస్సీ కులానికి చెందిన దళితురాలు. నాకు దిక్కు ఎవరు లేరు. కూలి పని చేసి గడుపుతున్న వైనం. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి నెలకొని ఉంది. నా కుమారుని ఎందుకు హత్య చేశారంటే పైన తెలిపిన పేర్లు గలవారు మాది కద్రవ్యాలు వ్యాపారం చేస్తుండేవారు. అప్పుడప్పుడు వచ్చి మా వాడిని పిలుచుకొని పోయేవారు. వారి గంజా వ్యాపారం మా వాడు చూశాడని ఎక్కడ ఈ విషయాన్ని బయట పెడతాడో అనే ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని కక్ష కట్టి నమ్మకముగా ఉండి వేంపల్లి గండి వద్దకు పీల్చుకొని పోయారు. మత్తుమందు ఇచ్చి చంపినారు. ఆ బాడీని తీసుకువచ్చి వల్లూరు గ్రామంలోని పిచ్చిరెడ్డి రైస్ మిల్ సమీపంలో వేప చెట్టుకి ఉరివేసుకున్నట్టుగా సృష్టించినారు. కడప జిల్లా ఎస్పీ, పోలీస్ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఇప్పటికైనా నా కుమారుని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని గంగాదేవి మీడియాకు తెలుపుకున్నారు. లేని పక్షంలో ఈ విషయాన్ని హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ఆఫీస్లో నా కుమారునికి న్యాయం చేయాలని కంప్లైంట్ పెడదామని హెచ్చరిస్తున్న బాధితురాలు.
అవన్నీ తప్పుడు సాక్ష్యాలే సార్.
అన్ని రానంలో మూతలు పెట్టి మమ్మల్ని తప్పుదారులు తెప్పించి అది చేసినారు అది.
సేవ్ అయింది మెత్తగా.
కమిషనర్ నుంచి వచ్చింది సార్ అది రిపోర్టు.
బాబు చనిపోయినప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, ఒక పాప, ఇద్దరు కొడుకులు.
ఏడ్చుకోండి చెప్పు.
చనిపోయిన అబ్బాయి రెండో అబ్బాయి పేరు అన్వేషు, 14 సంవత్సరాలు. వంశీ అనే అబ్బాయి తీసుకొని పోయి మేము లేని టయాన గంజాయి మత్తు పదార్థాలకు వీళ్ళంతా సప్లై చేసేవాళ్ళు. వాళ్ళు చేసే పనులు నా కొడుకు చూసినాడని గండిలోనే ఉరి వేసి చంపి వల్లూరుకు తెచ్చి ఆడ చుట్టి పారిపోయినారు. దీని ఉండగా పోలీసు వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు సార్. పోస్ట్ చేసిన సార్.
పోలీసులకు ఫిర్యాదు చేసినావమ్మా నువ్వు? ఏమన్నారమ్మా?
మీ అబ్బాయి వేసుకొని చనిపోయినాడని మాకు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సార్. వాళ్ళు ఒక వీడియో మాట్లాడిచ్చినారు చంపే ముందరగా. నా సాబుకు కారకులు ఎవరు కాదు, నేను చచ్చిపోతున్నా, దొంగతనం చేసినా అని నా కొడుకుతో మాట్లాడిచ్చి కొట్టినారు, బెదిరించినారు, వీడియో తీసుకున్నారు. పోస్ట్ మార్టం 3వ తారీఖు జరిగింది. ఫస్ట్ జనవరి 1వ తారీఖునే ఇంట్లో నుండి తీసుకుపోయినారు. 8:30కు వచ్చిన ఫోన్ నెంబరు లేదు, 10:30కు వచ్చిన నెంబరు లేదు. గండిలో కనపడినాడు వేరే వాళ్ళకు. వాళ్ళు అక్కడ చూసినారు. 12:30కు వాళ్ళు చూసినారు. 1 గంటకు ప్రాణం పోయిందని పోస్ట్ మార్టంలో చెప్పినారు. దీని మీదుగా నేను పిటిషన్ పెడితే వాళ్ళు తెలివిగా మళ్ళీ 4 గంటలకు చనిపోయినట్టుగా సృష్టించుకొని ఛార్జ్షీట్ వేసేసినారు. మాకు సంబంధం లేని వ్యక్తిని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ వేసేసినారు సార్. అరెస్ట్ అయిన మనిషికి ఈ కేసుకు మాకు ఏ సంబంధము లేదు. నేను 5 మంది మీద కేసు పెట్టిన, 5 మందిలో ఎవరిపైన యాక్షన్ తీసుకోలేదు పోలీసులు. పైన నన్నే బెదిరించినారు పోలీసులే, నువ్వు పెద్దవాళ్ళతో పెట్టుకుంటున్నావు అని చెప్పినారు. నన్ను ఏం చేసినా నాకు కేసు కావాలని అడుగుతున్నా. దీని వెనకల ఎవరైతే ఉండరో నిజ నిజాలన్నీ బయటికి రావాలా. నా కొడుకు అయితే దొంగ కాదు సార్. ఇంతవరకు పోలీసు డిపార్ట్మెంట్ ఏ యాక్షన్ తీసుకోలేదు. నన్ను చాలా తిప్పలు పెట్టినారు సంవత్సరం నుండి సార్. పొద్దున పోతే సాయంత్రం వరకు కూర్చోబెడతా వచ్చినారు. సాక్ష్యం చూపి నువ్వు అన్నారు, ఏ అన్నారు, ఒక ఆడ మనిషి అనుకోకుండా నన్ను చాలా అవమానం చేసినారు పోలీసు వాళ్ళు. కానీ కలెక్టర్కి కూడా కనికరం లేదు. దొంగ కాగితాల మీద సైన్ చేసి ఢిల్లీకి పంపినాడు. నేను కమిషనర్కి పెట్టుకున్నా, ఉమెన్స్ రైట్స్కి పెట్టుకున్నా, చాలా మందికి పెట్టినా సార్ నేను.
హ్యూమన్ రైట్స్ నుంచి ఏమన్నా మీకు ఏమన్నా వచ్చిందమ్మా?
వాళ్ళు యాక్షన్ తీసుకున్నప్పుడే వీళ్ళు కాల్ లిస్ట్ తీసినారు సార్. ఇప్పుడు ఉండే డిపార్ట్మెంటు మా పరిధిలోకి రాదు అని వీళ్ళు చెప్తున్నారు.
అట్టేటప్పుడు మాకు న్యాయం ఎవరు చేస్తారు సార్? చెప్పండి, మీరే చెప్పండి సార్.
కలెక్టర్కు సుమారుగా ఎన్ని ఒక 10 పిటిషన్లు 15 పిటిషన్లు నేను పెట్టింటా. అసలు ఆ పిటిషన్ ద్వారా ఈ మనిషి ఎందుకు ఈమె పెడుతుంది అనే విచారణ కూడా లేదు. అసలు మనిషిని కూడా పిలిచేదిలే. నేను పెట్టిన ప్రతి పిటిషను ఎస్పీ క్లోజ్ చేస్తా వచ్చినాడు సార్. 5-6 చేసినాడు. నేను రీపోస్ట్ మాటర్ అడిగినా, కాల్ లిస్ట్ అడిగినా, నా కొడుకు మాట్లాడిన లొకేషన్ అడిగినా, ఈ 4 చెయ్యండి నేను కేసు వదులుకుంటా అని చెప్పిన సార్. ఈ 4 నా కొడుకు చచ్చిన అంటే నాకు చెయ్యలేదు సార్. నా కొడుకు ఎక్కడెక్కడ తిరిగినది సాక్ష్యాలు ఉండరు, మనుషులు ఉండరు సార్. ఎంత చెప్పినా ఈ డిపార్ట్మెంట్ నమ్మలే.
ఇప్పుడు ఫర్దర్గా మీరు ఏం కోరుకుంటారమ్మా?
నాకు న్యాయం కావాలా సార్. నా కొడుకుని చంపిన వాళ్లకు కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నా సార్.
శిక్ష పడాలా సార్.
ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కంప్లైంట్ చేశారు కదా మీరు మానవ హక్కుల సంఘానికి, ఏమన్నారు వాళ్ళు?
సార్ వాళ్ళు ఫస్ట్ నుండి ఈ కేసు అయితే ఏం జరిగిందో విచారణ చేసి కస్టడీలోకి తీసుకోండి అని అక్కడ వాళ్ళు చెప్పినారు. కానీ వీళ్ళు తప్పుడు రిపోర్ట్లన్నీ పంపించేది అక్కడికి ఇది చేస్తున్నారు సార్. దీని వెనకాల రాజకీయం ఉంది, డబ్బు ఉంది. నా కాడ ఏమీ లేదు సార్. మీ ద్వారా నాకు న్యాయం జరగాలని ఈ ప్రెస్ మీట్కి ఎక్కినా నుంచే మాకు మోసం జరిగింది సార్. డాక్టర్ కానింటే మోసం జరిగింది. పేరు హన్వేసు, వానికి 14 జనవరికి 15 పడింది అంతే.
2024.
వాని వయసు కూడా మమ్మల్ని అడగలేదు సార్ పోలీసు వాళ్ళు. మా ఆయన కూడా బాడీ ఎంపటి తీసుకోబోని లేదు.
నన్ను కూడా తీసుకోపోలేదు సార్, స్టేషన్కి తీసుకుని.
ఏ గుడమ్మున స్టేషన్కి తీసుకుని పోయి దొంగ సంతకం చేయించుకున్నారు.
నాకు కూడా చదువు రాదు సార్, నాకు కూడా చదువు రాదు.
చేపించుకొని ఈ కేసులో ఎవరుండరు ఎక్కడుండరు సార్ అంటే వీడియో ప్రకారం మేము అరెస్ట్ చేసినాము అన్నారు. వీడియో ప్రకారం మేము పెట్టలేదు కదా సార్ అని నేను అడిగిన పోలీసులను. అదంతా నువ్వు పైన చూసుకో అది ఇది అని నన్ను మాయం చేసినారు సార్ పోలీసు వాళ్ళు. చేసింది మోసం అంతా పోలీసులే. ఎస్పీ కానింటి నాకు అన్యాయం జరిగింది, కానీ మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ కానింటి కూడా జరుగుతుంది సార్. నాకు నా కొడుకు మత్తిచ్చి చంపినారు సార్. మత్తిచ్చి వాడిని వేధించి వానికి నరకం చూపించినారు. చంపి ఇలా చేతి మీద ఫోన్ నెంబర్ రాసినారు మా పెద్ద కొడుకుది
ఇప్పుడు మా పెద్ద కొడుకు దగ్గర ఉండాలంటే నా సెల్లులో ఉంటుంది, మా కొడుకు సెల్లులో ఉంటుంది సార్. మా సెల్లులో ఆ సెల్లులో ఉండే సెల్లు వాడు ఎందుకు రాసుకుంటాడు సార్?
సార్. చెప్తా సార్. రైస్ మిల్లు పిచ్చిరెడ్డి,
సెల్లు దాని మీద చేతి మీద రాసుకోడు కదా.
చెప్పమ్మా.
రైస్ మిల్లు పిచ్చిరెడ్డి అన్నదమ్ముళ్ళు కొల్లూరు
ఏ ఊరు?
కొల్లూరు
వంశీ, కొండిపోగుల వంశీ కొప్పోలి నవీను, ఒక అతను సాయిబులు ఆయన కమలాపురంలో ఉంటాడు వాడు.
వాళ్ళు డ్రగ్స్ వ్యాపారం చేస్తారు సార్, గంజాయి.
వీళ్ళంతా గంజాయి మత్తు ఇవన్నీ సప్లై చేసేవాళ్ళు సార్. వీళ్ళకు మెయిన్ హెడ్ వీళ్ళే. రైస్ మిల్లు పిచ్చిరెడ్డి, దుగ్గాయపల్లె మల్లికార్జున రెడ్డి ఈ కేసులో ఇన్వాల్వ్ అయినాడు సార్. ఎవరిని అరెస్ట్ కాకుండా ఆయన అంతా సపోర్ట్ చేస్తున్నాడు సార్ ఇదంతా.